నాకు ముగ్గురు పిల్లకాయలు, నాకు చిన్న పిల్లకాయలు.
ఓకే.
నేను చనిపోతే నా పిల్లకాయలకి ఎవరు లేదు. అది ఆరోగ్యాన్ని నేను నిలకడ చేసుకోవాలి. నేనే నా పిల్లకాయలకి జీవనాధారం. నేను చచ్చిపోతే నా పిల్లకాయలకి ఎవరు ఆధారం లేదు. కాబట్టి నా జీవితం కోసం, నేను నా బిడ్డల కోసం బతకాలని ఒక తపనతో ఎవరు ఏం చెప్పినా అక్కడికి వెళ్ళి నేను ట్రీట్మెంట్ చేసుకునేవాడిని. ఒక్కసారి బస్సులో పడిపోయినా అంటే ఈ నాకు కూడా ఉంటుంది సార్. ఇది ఒక థమ్స్అప్, ఒక మ్యారీ గోల్డ్, ఒక చాక్లెట్ ఎప్పుడు నా బ్యాగ్లో ఉంటుంది.
ఎందుకోసం వాడతారు సార్ ఇవి?
నాకు షుగర్ డౌన్ అయిపోతుంది సార్. 40కి వచ్చేస్తుంది, 100కి వచ్చేస్తుంది, 70కి వచ్చేస్తుంది. షుగర్ డౌన్ అయినప్పుడు నేను ఆర్టీసీ కండక్టరు, ప్రజల్లో ఎప్పుడు టెన్షన్గా నేను డ్యూటీ చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఏమవుతుందంటే 10:30 కంతా 11 గంటలకంతా నేను తెల్లారి 8 గంటలకు ఇన్సులిన్ వేస్తాను. 10:30 కంతా ఒక మ్యారీ గోల్డ్, ఒక థమ్స్అప్, ఒక చాక్లెట్ నా జోబులు ఎప్పుడు ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు ఇది నాకు ఆస్తి మారిగా, నాకు ఇది నాకు ఆస్తి మారి నా పక్కనే ఉండాలి.
హుహు.
ఇది లేకపోతే నాకు ఆరోగ్యం నిలకడ నిలబడాలి. డౌన్ అయిపోయిందంటే దీన్ని తాగినానంటే ఒక అర్ధ గంట సేపులో మళ్ళీ నా బాడీ యథాపకం పికప్ అవుతుంది. ఇది లేని పక్షంలో నేను పడిపోయినానంటే 4 గంటల సేపు నా బాడీలో ఏ అవయవాలు పనిచేయవు. 7 రోజులు కంటిన్యూగా తాగాను. 7 రోజుల తర్వాత నా ఒంట్లో నాకే తెలియకుండా మార్పులు చాలా చాలా మార్పులు వచ్చింది. 2.5 లక్షలు ఖర్చు పెట్టినా కూడా నాకు అంత ఆనందం నాకు కలగలేదు. నేను సొంతంగా లేచి నిలబడి నడవగలిగాను. స్టార్టింగ్ స్టేజే నాది ఇన్సులిన్ సార్. స్టార్టింగ్ నుంచి నేను ఇన్సులిన్ వాడతాను. స్టార్టింగ్ పాయింటే నాకు 36 పాయింట్లు వేస్తే నేను నిలబడగలుగుతాను. షుగర్ నాకు నిలకడగా ఉంటుంది. లేదంటే 500, 600, లేదంటే అప్ అయిపోతుంది, డౌన్ అయిపోతుంది. 70, 100 ఆ రేంజ్లో డౌన్ అయిపోతుంది. నాకు డౌన్ అయినప్పుడు నేను పడిపోతాను సార్, నాకు తెలియకుండా నేను పడిపోతాను. ఒక రోజుకి 10 ట్యాబ్లెట్లు నేనే వాడాలి సార్. ఇవన్నీ నేను వాడే ట్యాబ్లెట్లే. ఈ మొత్తం ఇది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్, ఇది బలానికి, ఇది నిద్ర వచ్చేదానికి, రకరకాలుగా సార్, బీపీకి, షుగర్కి, ఇన్ని విధంగా రకరకాలుగా. అంటే ఇది రోజు మొత్తం వాడే ట్యాబ్లెట్లు మొత్తం
రోజుకి కంటిన్యూగా వాడాలి ఇవి అన్నిట్లో.
రోజుకి కంటిన్యూగా 3 పూటలు తినాలా.
భోజనం లాగా ఇవి తినాల.
ఇది తింటేనే నా ఆరోగ్యం నిలకడగా ఉంటుంది.
హ్మ్.
నేను ఎన్నో హాస్పిటల్ తిరిగాను, కేరళ మందులు వాడినాను, రకరకాల ఆయుర్వేద మందులు వాడినాను, ఎన్నో అసలు షుగర్కి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినా. నాకు 14 సంవత్సరాలు షుగర్ అయితే బాధపడుతున్నాను సార్. ఈ మిల్లెట్ హౌస్ వాడడం వల్ల నేను నాలోనే తెలియకుండా మార్పులు చాలా జరిగింది సార్. దానివల్ల నేను నాలాగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి 10 మందికి తెలియజేయాలని నేను సొంతంగా నిర్ణయం తీసుకుని మీ దగ్గర రావాల్సి వచ్చింది సార్. ఎవరికైనా ఇవ్వచ్చు. ఇప్పుడు నా కొడుకు 5 సంవత్సరాలు, నా కొడుకు నేను ఇస్తున్నాను.
హ్మ్. అవును.
నా కొడుకు, నా కూతురు, నా ఫ్యామిలీ మొత్తం మంది వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
జబ్బు ఉన్న వాళ్ళే దీన్ని తాగాల్సిన పని లేదు, జబ్బుతో దీనికి సంబంధం లేదు.
హ్మ్.
నాకు జబ్బు నామైంది కాబట్టి నేను తాగుతున్నా, కానీ జబ్బు రాకుండా ముందు జాగ్రత్త నా ఫ్యామిలీ నేను సేఫ్ చేస్తున్నా. ఈ మిల్లెట్ హౌస్ తాగడం వల్ల నా ఫ్యామిలీ సేఫ్లో ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు బాలకృష్ణ. మాది వచ్చేసి ఒక పల్లెటూరు, కెనమాకలపల్లి, శాంతిపురం మండలము, కుప్పం తాలూకా, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్.
ఇక్కడ నుంచి పుట్టి పెరిగిన నాకు వచ్చేసి సంపాదించే ఆలోచనలో వచ్చేసి బెంగళూరు పోయి ఎన్నో రకాల వర్క్ చేసుకుంటూ సంపాదించుకుంటున్న టైంలో వచ్చేసి ఆరోగ్యానికి సంబంధించి ఎంతోమంది వచ్చేసి ప్రతిరోజు కూడాను ఇలాంటి సమస్యకు వచ్చేసి ఎంత ఖర్చు అయింది, సంపాదించిందంతా కూడాను డబ్బులంతా కూడాను హాస్పిటల్ కోసమే పెట్టాల్సి వస్తూ ఉంది. ఎన్నో రకాల ఆపరేషన్స్ కానీ సమస్యలు అనేవి తీరినట్టే ఉంటుంది, ఎన్నో రకాలుగా మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇలాంటివి వింటూ వింటూ ఏమనిపించిందంటే మనము ఎంతో కష్టపడి సంపాదించినా కానీ ఆరోగ్యం లేకపోతే మనం సంపాదించిందంతా కూడాను వేస్టే. కాబట్టి వచ్చేసి ఆరోగ్యం కోసం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో నేను చేసే వర్క్ను కూడా వదిలేసి ఆయుర్వేద గురించి కొద్దిగా వేరే తెలిసిన వాళ్ళతో పాటు వచ్చేసి ఒక 4 years నేను ఆల్రెడీ వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతోమందికి హెల్ప్ చేశాను. కాకపోతే అప్పుడు వర్క్ చేసే టైంలో వచ్చేసి అందరికీ ఆయుర్వేదిక్ అనేది మెడిసిన్ లాగా కాకుండా అది food లాగా ఉన్నా కానీ అందరికీ హెల్ప్ చేయలేకపోతాము, ఖర్చు ఎక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఖర్చు ఎక్కువ పెట్టే అవకాశం లేకుండా తక్కువ ఖర్చులో ఏదైనా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో చూస్తున్న టైంలో నాకు ఎన్నో రకాల కంపెనీలు దొరికాయి. యూట్యూబ్, ఫేస్బుక్ ఇలాంటి టీవీ ఛానల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడము, ఏదో ఒకటి బాగుంది అంటే మాత్రమే మనం వచ్చేసి వాడిన తర్వాత 10 మంది చెప్పగలుగుతాం. వేరే కంపెనీలంతా కూడా ఏమవుతుందంటే సెలబ్రిటీలను పెట్టేసి వాళ్ళను చూపించుకొని మార్కెట్ని ఎక్కువగా బిల్డ్ చేసి కొద్ది రోజుల తర్వాత వచ్చేసి అది వాడిన తర్వాత మనకి ఇష్టం కాలేదంటే డ్రాప్ అయిపోతాం. కానీ ఒక రైతుగా తయారైన ఒక ఊర్లో విలేజ్లో వచ్చేసి తయారైనటువంటి ఒక ప్రోడక్ట్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. డాక్టర్ మల్లూరు నాగరాజు గారు వచ్చేసి రైతుగా 63 సంవత్సరాల ఏజ్తో ఉండే అట్లాంటి ఆయన మల్లూరు అనేసి ఒక చిన్న విలేజ్లో శిడ్లఘట్ట తాలూకు చిక్బలాపురం డిస్టిక్లో వచ్చేసి కర్ణాటకలో వచ్చేసి తయారైతా ఉన్న ప్రోడక్ట్ మిల్లెట్ హౌస్ అనేసి అక్కడ వచ్చేసి చిన్నగా తయారైనది. ఆయనతో పాటు వచ్చేసి ఎంతోమందికి చుట్టుపక్కల ఇచ్చుకుంటూ డెవలప్మెంట్ చేసుకుంటూ కొన్ని వేల నుంచి లక్షల మందికి రీచ్ అయ్యేలాగా ఆంధ్ర, కర్ణాటక ఇలా పెంచుకుంటూ అన్ని డిస్టిక్కి కూడా రీచ్ అయ్యేలాగా చేస్తూ వెళ్ళేలాగా వెళ్తున్న దారిలో ఆయన ఒక్కడే కష్టపడేదాన్ని చూసి ఆయనకు కొడుకు వచ్చేసి కూడాను సాఫ్ట్వేర్గా పనిచేసి అమెరికాలో ఉండి కార్తిక్ అనేసి కార్తిక్ గారు కూడాను సాఫ్ట్వేర్గా లక్షలు సంపాదించే అవకాశం ఉంది. ఇప్పుడున్న బిజినెస్ అంతా కూడా ఏమిటంటే డబ్బు సంపాదించాలంటే సాఫ్ట్వేర్ అంటే అమెరికానో ఎక్కడో ఒక దగ్గరికి వెళ్తాము, నెలకు 1 లక్ష 2 లక్షలు వచ్చేసి సంపాదించుకుంటాం. ఆయన కూడా అదే కేటగిరీలో సంపాదించే టైంలో డబ్బు ఒకటే కాదు, మా నాన్నగారు ఏదో ఒకటి జనాలకు వచ్చేసి మంచి చేయాలనుకుంటున్నారు, ఆయన కొద్దిగా సపోర్ట్ ఇస్తే అందరికీ మంచి అవుతుంది అనేసి చేస్తున్న వర్క్ను కూడాను వదిలేసి వచ్చి ఆయన బ్యాక్ బోన్గా నిలబడుకొని ఆయన తండ్రి గారికి వచ్చేసి సపోర్ట్గా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన వెళ్తున్న దారి వచ్చేసి మాకు కూడాను వచ్చేసి ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి ఉందా అనేసి యూట్యూబ్లో అన్నింటిలో చూసుకొని తీసుకొని మేము వాడి ఇది అందరికీ యూజ్ అవుతుందా లేదని నేను కొంతమందికి వచ్చేసి ఇచ్చి చూసిన దాంట్లో బీపీ, షుగరు, థైరాయిడ్, గ్యాస్ట్రిక్, కాళ్ళు చేతుల నొప్పులు ఇలాంటివి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గాయి. వాటిని వచ్చేసి అంతటితో ఆపకుండా ఇది తగ్గింది కూడాను 400 రూపాయల్లోనే తగ్గింది. ఒకే నెలకు వచ్చేసి కంట్రోల్ అయ్యేదానికి కూడా పనిచేస్తుంది. నేను కొన్ని వేలు ఖర్చు చేయించి వచ్చేసి ఒక్కొక్క నెలకు వచ్చేసి ఎంతోమందికి ఇచ్చాను. 4000 5000 ఖర్చు చేస్తే కానీ ఆయుర్వేదిక్ అనే దాంట్లో వచ్చేసి తగ్గలేదు. ఇక్కడ 400 రూపాయల ఫుడ్లో వచ్చేసి మనం తింటున్నాం భోజనం 3 పూట్ల టైంకి, దాంట్లో వచ్చే విటమిన్స్, ప్రోటీన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఏం దొరుకుతుందని కూడా ఆలోచించము. వేరే ఏదో ఒకటి తినాలా, తింటున్నాము, కడుపు నింపుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకు అవన్నీ దొరకాలంటే ఏదో ఒకటి కావాలా. మనం తినే ఆహారంలో అయితే దొరకవు కాబట్టి ఏదో ఒకటి కావాలని చూస్తుండే వాళ్ళకి వచ్చేసి బెస్ట్ ఆప్షన్ మిల్లెట్ హౌస్ అనేసి ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, 400 రూపాయలు, కేవలం 400 రూపాయలు వచ్చేసి తగ్గుతోంది. దీనివల్ల వచ్చేసి కొన్ని వేల మందికి నేను రీచ్ చేయగలిగాను. 5000 మందిని వచ్చేసి నేను రిజల్ట్ చూసిన తర్వాత దీన్ని ఇంకా ముందుకు ఎలాగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వెళ్తున్న దారిలో ఎక్కువ మందికి కూడాను ఇచ్చాము. కానీ ప్రూఫ్ చూపించలేదంటే ఎక్కువ మంది నమ్మరు, ఏదో ఒకటి నువ్వు చూసి చూపించు అనేలాగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి దారిలో వచ్చేసి కొంతమంది నాకు వీడియో రూపంలో కూడాను చెప్పారు. నేను ఇప్పుడు వచ్చేసి ఏదో ఫంక్షన్ లాగా వచ్చేసి ఊర్లో ఉండే టైంలో, సార్ నాకున్న ప్రాబ్లమ్స్ వచ్చేసి క్యూర్ అయింది, దీని గురించి నేను ప్రజల్లో అందరికీ తెలిసేలాగా చేయాలి, ఎంతో ఇది వచ్చేసి నాకు ఉపయోగపడింది, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అందరికీ ఉపయోగపడాలా అనే ఉద్దేశంతో మంచి మనసుతో ఆయన వచ్చేసి మనకు వచ్చేసి మిల్లెట్ హౌస్ గురించి చెప్పాలనే ఉద్దేశంతో వచ్చారు. ఆయన గురించి ఒకసారి తెలుసుకుందాము సార్. ఒకసారి రండి సార్.
నమస్తే సార్, నా పేరు టి అపరంజి, మాది తిరుపతి జిల్లా నాగలాపురం మండలం బీరకుప్పం పంచాయతీ సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
నాకు 14 సంవత్సరాలు షుగర్ అయితే బాధపడుతున్నాను సార్. ఈ మిల్లెట్ హౌస్ వాడడం వల్ల నేను నాలోనే తెలియకుండా మార్పులు చాలా జరిగింది సార్. దానివల్ల నేను నాలాగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి 10 మందికి తెలియజేయాలని నేను సొంతంగా నిర్ణయం తీసుకుని మీ దగ్గర రావాల్సి వచ్చింది సార్.
ఎన్ని రోజుల నుంచి ఉంది సార్ మీకు షుగర్?
నాకు 14 సంవత్సరాల నుంచి షుగర్ బాధపడుతున్నాను సార్.
ఏమి మెడిసిన్ వాడేవాళ్ళు అప్పటి నుంచి వచ్చేసి ఒకసారి చెప్తారా దాని గురించి?
నేను స్టార్టింగ్ స్టేజే నాది ఇన్సులిన్ సార్. స్టార్టింగ్ నుంచి నేను ఇన్సులిన్ వాడతాను. స్టార్టింగ్ పాయింటే నాకు 36 పాయింట్లు వేస్తే నేను నిలబడగలుగుతాను. షుగర్ నాకు నిలకడగా ఉంటుంది. లేదంటే 500, 600, లేదంటే అప్ అయిపోతుంది, డౌన్ అయిపోతుంది, 70, 100 ఆ రేంజ్లో డౌన్ అయిపోతుంది. నాకు డౌన్ అయినప్పుడు నేను పడిపోతాను సార్, నాకు తెలియకుండా నేను పడిపోతాను. అనుకోకుండా నాకు డ్యూటీ టైంలో ఒకసారి ఫీవర్ అటాక్ అయింది. ఫీవర్ అటాక్ అయితే నేను డాక్టర్ కాడికి వెళ్తే నీకు న్యూమోనియా అటాక్ అయింది అనేసి డాక్టర్ గారు చెప్పిన తర్వాత నేను నెల్లూరులోని డాక్టర్ అమృత చెస్ట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. అక్కడ జాయిన్ అయినప్పుడు నాకు దాదాపు ఒక 2.5 లక్షల దాకా ఖర్చు అయింది. 2.5 లక్ష ఖర్చు అయినా కూడా సరే నా ఆరోగ్యం నిలకడగా నేను బయటపడలేదు. 23 రోజులు ఫుల్ బెడ్ రెస్ట్, లేచి పైకి నిలబడలేని స్తోమతలో నేను పడుకున్నాను. అలాంటి టైంలో మా మిస్సెస్ యూట్యూబ్ అంటే హాస్పిటల్ అంటే గందరగోళంగా ఉంటుంది కాబట్టి అమ్మాయి నేను బెడ్లో పడుకుని ఉంటే మా మిస్సెస్ యూట్యూబ్ సెర్చ్ చేస్తూ ఉండి ఇది యూట్యూబ్ ఛానల్లో దీన్ని చూసింది. ఇది చూసి ఇది ఒకసారి మనం తెప్పించి వాడదాము, ఏ డాక్టర్ వచ్చినా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తినాలి, ఆహారం ఎక్కువ తినాలి, మాంసకృతులు ఎక్కువ తినాలి, అతనికి ఏం లేదు బాడీలో అన్నీ డ్యామేజ్ అయిపోయి లెన్స్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయిందని చెప్పడం వల్ల ఆ అమ్మాయి నా బాధ భరించలేక ఈ 3 కేజీలు ఆర్డర్ పెట్టి ఇది తెప్పించింది సార్. ఇది తెప్పించిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి డాక్టర్తో చూపించింది. సార్ ఇది మా ఆయనకి ఇది వాడవచ్చా, మా ఆయనకి ఆల్రెడీ షుగర్ ఉంది, బీపీ ఉంది, ఇప్పుడు ఇది అటాక్ అయింది కాబట్టి దీనివల్ల మా ఆయనకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్ వస్తుందని చెప్పి డాక్టర్ని సలహా తీసుకొని మా మిస్సెస్ దాన్ని నాకు ఇవ్వడం స్టార్ట్ చేసింది. 7 రోజులు కంటిన్యూగా తాగాను. 7 రోజుల తర్వాత నా ఒంట్లో నాకే తెలియకుండా మార్పులు చాలా చాలా మార్పులు వచ్చింది. 2.5 లక్షలు ఖర్చు పెట్టినా కూడా నాకు అంత ఆనందం నాకు కలగలేదు. నేనే సొంతంగా లేచి నిలబడి నడవగలిగాను. అది ఒక్కటే నేను దీనివల్ల నాకు ఉపయోగం తెలిసింది. మరి ఇంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా సరే రోజుకి 1400, 14,000, 1400 కదా సార్, 14,000 మెడిసిన్ నాకు పెట్టినా కూడా సరే నేను లేచి నిలబడలేదు, ఎవరితో నేను మాట్లాడిన స్తోమతలో ఉన్నాను. వారం రోజుల్లో మనకి దీన్ని తాగడం వల్ల మనకి ఎందుకు బాడీలో ఇంత మార్పు వచ్చింది అనేసి ఒక అవగాహన వచ్చింది. సరే కంటిన్యూ చేద్దామని 110 రోజులు కంటిన్యూ చేశాను. 110 రోజులు కంటిన్యూ చేసిన తర్వాత దీన్ని నేను షుగరు బీపీ ఉంది కాబట్టి చెక్ చేశాను. బీపీ నార్మల్ 110 ఉంది. షుగరు నాకు 260 అని చూపించింది. ఇదే నేను చెక్ చేసుకున్న రిపోర్ట్ సార్. నాకు ఫాస్టింగే 350, 370, 380 ఉంటుంది సార్ నాకు ఫాస్టింగే. నేను ఈ millet వాడిన తర్వాత 110 రోజులు కంటిన్యూగా వాడిన తర్వాత చెక్ చేసినాను. 268 నా ఫాస్టింగ్, 236 నా ఫాస్టింగ్. నా మళ్ళీ షుగర్ తిన్న తర్వాత చెక్ చేసుకుంటే 363 ఉన్నది. నాకు అంతకుముందే 450, 455, 460 ఉంటుంది నాకు ఫాస్టింగే. కానీ దీంట్లో ఏదో మార్పు ఉందని నేను దీనికి తెలుసుకోవాలని చెప్పి మళ్ళీ కంటిన్యూ చేశాను. దీన్ని కంటిన్యూ చేసి ఎవరికి చెప్పాల, మా మిస్సెస్ నాకు మాత్రమే తెలుసు దీంట్లో ఉండే నేను వాడే టాబ్లెట్లు ఇన్సులిన్ వాడుకుంటా దీన్ని కంటిన్యూ చేశా.
ఒకసారి చూపించండి సార్, ఏవి వాడేవాళ్ళు, ఏదంటే food తినేవాళ్ళు,
నేను వాడే ఇన్సులిన్ సార్ ఇది. ఇది రోజుకి 40 పాయింట్లు వేసుకోవాలి, నేనే వేసుకోవాలి, నేనే డాక్టర్, నేనే పేషెంట్, నేనే లోడ్ చేసుకొని 40 పాయింట్లు 3 పూటలు వేసుకోవాలి సార్.
రోజుకి ఎన్నిసార్లు వేసుకునేవాళ్ళు?
తినక ముందు 3 పూటలు వేసుకోవాలా. తినక ముందు వేస్తేనే నా బాడీలో ఇన్సులిన్ డెవలప్ అవుతుందని డాక్టర్ గారు చెప్పాడు. అంటే నా బాడీలో బీటా సెల్స్ మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, నీకు ఇన్సులిన్, నీ గ్లూకోజ్ నీ బాడీలో డెవలప్ అవ్వదు, ఇన్సులిన్ లేదని చెప్పిన వల్ల దీన్ని 3 పూటలు నేను వాడాలి, ఖచ్చితంగా నేనే వేసుకోవాలా. ఏ డాక్టర్ కాడికి పోను, నేనే వేసుకుంటా 3 పూటలు. తినక ముందు అర్ధగంట ముందు నేనే వాడతాను, నేనే ఇన్సులిన్ వేసుకుంటాను, నేనే ట్యాబ్లెట్లు. నేను నా ఒక రోజు ఉందా కనీసం 10 ట్యాబ్లెట్లు వాడాలి నేను. ఒక రోజుకి 10 ట్యాబ్లెట్లు నేనే వాడాలి సార్. ఇవన్నీ నేను వాడే ట్యాబ్లెట్లే. ఈ మొత్తం ఇది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్, ఇది బలానికి, ఇది నిద్ర వచ్చేదానికి, రకరకాలుగా సార్ బీపీకి, షుగర్కి, ఇన్ని విధంగా రకరకాలుగా. అంటే ఇది రోజు మొత్తం వాడే ట్యాబ్లెట్లు మొత్తం
రోజుకి కంటిన్యూగా వాడాలి ఇవి అన్నిట్లో.
రోజుకి కంటిన్యూగా 3 పూటలు తినాల.
భోజనం లాగా ఇవి తినాల.
ఇది తింటేనే నా ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. నేను ఎన్నో హాస్పిటల్ తిరిగాను, కేరళ మందులు వాడినాను, రకరకాల ఆయుర్వేద మందులు వాడినాను, ఎన్నో అసలు షుగర్కి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినా. అంటే లేటెస్ట్గా కూడా టీవీలో ఛానల్లో వచ్చాయన డాక్టర్ శేషయ్య అనేసి అతని కాడ కూడా 70,000 ఖర్చు పెట్టినా నేను చెన్నై.
అంటే మీకు ఏది కనబడినా కానీ దాన్ని అవుతుందేమో అని చూస్తున్నాం.
ఎందుకంటే ఎందుకంటే నాకు చిన్న పిల్లకాయలు ఇద్దరు, నాకు ముగ్గురు పిల్లకాయలు, నాకు చిన్న పిల్లకాయలు.
అవును. ఓకే.
నేను చనిపోతే నా పిల్లకాయలకి ఎవరు లేదు. అది ఆరోగ్యాన్ని నేను నిలకడ చేసుకోవాలి. నేనే నా పిల్లకాయలకి జీవనాధారం. నేను చచ్చిపోతే నా పిల్లకాయలకి ఎవరు ఆధారం లేదు. కాబట్టి నా జీవితం కోసం, నేను నా బిడ్డల కోసం బతకాలని ఒక తపనతో ఎవరు ఏం చెప్పినా అక్కడికి వెళ్ళి నేను ట్రీట్మెంట్ చేసుకునేవాడిని. ఒక్కసారి బస్సులో పడిపోయినా అంటే ఈయన కూడా ఉంటా సార్. ఇది ఒక థమ్స్అప్, ఒక మ్యారీ గోల్డ్, ఒక చాక్లెట్ ఎప్పుడు నా బ్యాగ్లో ఉంటుంది.
ఎందుకోసం వాడతారు సార్ ఇవి?
నాకు షుగర్ డౌన్ అయిపోతుంది సార్, 40కి వచ్చేస్తుంది, 100కి వచ్చేస్తుంది, 70కి వచ్చేస్తుంది. షుగర్ డౌన్ అయినప్పుడు నేను ఆర్టీసీ కండక్టరు, ప్రజల్లో ఎప్పుడు టెన్షన్గా నేను డ్యూటీ చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఏమవుతుందంటే 10:30 కంతా 11 గంటలకంతా నేను తెల్లారి 8 గంటలకు ఇన్సులిన్ వేస్తాను. 10:30 కంతా ఒక మ్యారీ గోల్డ్, ఒక థమ్స్అప్, ఒక చాక్లెట్ నా జోబులు ఎప్పుడు ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు ఇది నాకు ఆస్తి మారిగా, నాకు ఇది నాకు ఆస్తి మారి నా పక్కనే ఉండాలి. ఇది లేకపోతే నాకు ఆరోగ్యం నిలకడ నిలబడాలి. డౌన్ అయిపోయిందంటే దీన్ని తాగినానంటే ఒక అర్ధ గంట సేపులో మళ్ళీ నా బాడీ యథాప్రకారం పికప్ అవుతుంది. ఇది లేని పక్షంలో నేను పడిపోయినానంటే 4 గంటల సేపు నా బాడీలో ఏ అవయవాలు పనిచేయవు, నిరామయంగా పడిపోతా. నాతో పాటు డ్యూటీ చేసే డ్రైవర్లు ఎక్కడ దగ్గరలో ఉండే హాస్పిటల్ కాడ బండి ఆపి నన్ను తీసుకుని హాస్పిటల్లో చేర్పించి 4 గంటల సేపు నాకు సెలైన్ పెట్టి, ఆయిస్ క్యూబులు పెట్టి ట్రీట్మెంట్ చేసి నా బాడీ సదా యథాప్రకారం వచ్చిన తర్వాత మళ్ళీ లేచి నేను కూర్చుని మాట్లాడిన తర్వాత అప్పుడు దాకా డిపో డిఎం గారికి ఇన్ఫార్మ్ చేసి ఈ విధంగా అబ్బాయి షుగర్ డౌన్ అయిపోయి పడిపోయినాడు సార్, మేము బస్సు పక్కన పెట్టేసి హాస్పిటల్లో జాయిన్ చేసినామని ఇన్ఫార్మ్ చేసి తర్వాత నాకు అన్ని నా ఆరోగ్యం నిలకడ అయిన తర్వాత మా డ్రైవర్ గారిని తీసుకొచ్చి డ్యూటీ చేసేవాడిని నేను. అట్లాంటి పొజిషన్లో నాకు నా ఆరోగ్యానికి నా ఒంట్లో దడ రావడం లేదు, నా ఒంట్లో షివరింగ్ రావడం లేదు, నాకు షుగర్ డౌన్ అవడం లేదు. నేను గర్వంగా చెప్పుకుంటున్నా, నెలకి 4,500 ఖర్చు పెడుతున్నా, కానీ ఒక్క నెలకి నాకు అయ్యే ఖర్చు 400 రూపాయలు మాత్రమే. ఈ 400 రూపాయలతో తల్లాత 5 గంటలకి ఒక గ్లాస్ నిండా తాగుతున్నా. 12 గంటల వరకు నేను డ్యూటీ చేస్తున్నాను. ఎలాంటి టెన్షన్ లేదు, ఎలాంటి షివరింగ్ రావడం లేదు, ఎలాంటి మార్పు లేదు నా బాడీలో. ఇప్పుడు నాకు ఇష్టం వస్తే ఒక ఇడ్లీ ఒక వడ తింటా, లేదంటే అది కూడా తినను, ఖాళీ కాముకుంటా. మధ్యాహ్నం 12:30 1 గంట వరకు నా బాడీలో స్టామినా, నాకు ఎంత స్టామినా కావాలో అంత ఈ millet అందిస్తున్నది. ఇదేం మందు కాదు, మాత్ర కాదు, ఇన్సులిన్ కాదు, వేసుకున్న ఒక గంటకి నాకు పనిచేసేదానికి.
అవును. అవును.
ఇది 12 గంటల సేపు నా బాడీ పనిచేస్తుంది. దీంట్లో ఎంత గొప్పతనం ఉందో నేనే గర్వించదగ్గ ఆలోచించుకున్నా. ఇది మనకి పనిచేసినట్టుగా మనలాగా ఎంతోమంది చాలామంది షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు కదా, వీళ్ళకి నిదర్శనంగా మనం ఉండాలని చెప్పి నాకు ఇది వాడిన తర్వాత 6 నెలలు కంటిన్యూ వాడిన తర్వాత మా డిపార్ట్మెంట్లో పనిచేసి 100 మందికి నేను చెప్పిన. అంటే నా గురించి మా వాళ్ళకి తెలుసు, నేను ఎట్లాంటి పొజిషన్లో ఉండేవాడు మా ప్రతి ఒక్కరికి తెలుసు. వీడు ఎక్కడ పడిపోయేవాడు కదా, వీడు ఇంత నిలకడగా ఉన్నాడు కదా, దీనివల్ల ఏం ఉపయోగం మనం కూడా చూద్దామని చాలామంది నన్ను నిదర్శనంగా తీసుకుని ఇప్పటికి నాతో పాటు పనిచేసే వాళ్ళు 100 మంది వాడుతున్నారు.
100 మందికి ఇచ్చారా?
100 మందికి ఇచ్చాను సార్ నేను, 100 మంది వాడుతున్నారు. కావాలంటే ప్రతి ఒక్కరికి నేను మాట్లాడిపిస్తా. 100 మంది వాడుతున్నారు. 100 మంది వాడినా కూడా సరే వాళ్ళతో పోకుండా వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ రిలేషన్కి, వాళ్ళకి చెప్తున్నారు, నేను ఇది వాడుతున్నాను, నాకు కాళ్ళు నొప్పులు లేదు, నాకు బ్యాక్ పెయిన్ లేదు. అంటే మా డ్రైవర్లకి ఎక్కువ స్టీరింగ్ మీద ఆధారపడి, క్లచ్ మీద ఆధారపడి, బ్రేక్ మీద తొక్కడం వల్ల మోకాళ్ళ నొప్పులు కానీ బ్యాక్ పెయిన్ కానీ, అంటే రోజుకి 14 గంటలు మేము కూర్చోవాలా.
అవును. అవును.
మా డ్రైవర్ ఉద్యోగం అలాంటిది అనమాట. కూర్చొని నిలకడ మేము డ్యూటీ చేయాలా.
మైండ్ మాకు స్ట్రెస్ ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, మైండ్ మాకు ఎక్కువ టెన్షన్లో ఉంటుంది. దీన్ని తాగడం వల్ల వాళ్ళకి రిలాక్స్ ఉందని వాళ్ళే గర్వంగా చెప్పుకుంటున్నారు. వాళ్ళు తాగిన కాకుండా 10 మందికి నిరసనగా వాళ్ళు వేరే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ బంధువులు కాబట్టి చెప్తున్నారు. కాబట్టి నాలాగా ఎంతోమంది సమాజంలో చాలామంది డాక్టర్ని నమ్ముకుని బతకడం, డాక్టర్ని నమ్ముకోవడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. డాక్టర్ మనకి ప్రాణాదాయం ఎప్పుడు మన డాక్టర్ కావాలా. కానీ ఎక్కువ డోసేజ్ని వాడడం వల్ల నాకు కిడ్నీ వెనక పక్క డ్యామేజ్ అవుతుంది, ఆల్రెడీ లంగ్స్ ప్రాబ్లం అయి ఉండదు. ఇలాంటి ప్రాబ్లం వల్ల మళ్ళీ నేను మెడిసిన్ వాడినానంటే నాకు ఎలాంటి ఫ్యూచర్లో నా బిడ్డలకి ఏమవుతారో, నా బిడ్డలు ఏమవుతారో ఒక భయంతో నేను ఇట్లన్నీ పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు 90 రోజులు అయింది నేను ఇన్సులిన్ వాడి, ఇన్సులిన్ జోలికి నేను పోవడం లేదు. ట్యాబ్లెట్ ఏదైనా నాకు అట్లా ఇది ఉన్నప్పుడు మాత్రం ఏదైనా షుగర్ ట్యాబ్లెట్ అంటే 850 mg tablet మాత్రం వాడతా, ఎక్కువ mg వాడను. నేను 3 పూట్ల దీన్ని తాగాలనుకుంటాను, కానీ డాక్టర్ సలహా మేరకు అడదామనేసి డాక్టర్ని ఫోన్ చేస్తే 3 పూటలు వద్దు బాబు, 2 పూట్లే ట్రై చేసాలి, నీకు బాడీకి కావాలని స్టామినా 2 పూట్లకి అందిస్తుంది, 3 పూటలు వద్దు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో నేను 2 పూట్ల ఆహారం టిఫిన్ తినడం లేదు, మధ్య నైట్ లంచ్ చేయడం లేదు, ఓన్లీ మధ్యాహ్నం వరకే నేను తింటుండా, ఒక్క పూట మాత్రమే తింటుండా. 2 పూటలు జావడం తాగడం వల్ల నాకు ఆరోగ్యం బాగుంది. ఒకటి మెయిన్ అందరూ తెలుసుకోవాలంటే మనం తినే తిండే మన శత్రువుగా మారుతుంది. మన ఆరోగ్యానికి శత్రువు ఏంటంటే మనం తినే తిండే. మనం రకరకాలుగా తింటాం, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ తింటాము, ఆయిల్ ఐటమ్స్ తింటాము, మైదా తింటాము, గోధుమ తింటాము, చక్కెర అన్నీ తింటాం. కానీ ఈ millet తాగడం వల్ల ఆహారం కంట్రోల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మన బాడీకి కావాలని ఎనర్జీ సప్లై అవుతుంది ఆటోమేటిక్గా. మనకు ఆహారం మన కంట్రోల్, మనం తెలియకుండా మన కంట్రోల్ అవుతుంది. మనకు ఆహారం కంట్రోల్ అయిపోతే ఆటోమేటిక్గా మనకి సగం జబ్బు మన బాడీ నుంచి బయట వెళ్ళిపోతుంది.
కరెక్ట్. అవును.
ఆహారం కంట్రోల్ అయిందంటే మనకు మెయిన్ మన ఆకలి వల్ల, మన ఆరట్ల పరాట్ల వల్ల, అది ఇది తినడం వల్ల ఏమవుతుందంటే మన నుంచి బాడీలో ఎక్కువ కార్బోహైడ్రేట్ ఎక్కువ చేరడం వల్ల జీర్ణాశయం దెబ్బతింటుంది, జీర్ణం అన్ని వ్యర్థ పదార్థాలు చేరి మనకి షుగర్ని ఎక్కువ డెవలప్ చేస్తుంది. ఆహారం కంట్రోల్ అయిందంటే మన జీవితానికి సగం రోగం తగ్గినట్టు. దాన్ని ఉదాహరణ తీసుకుని నేను ఆహారాన్ని కంట్రోల్ చేసుకున్నాను. ఇప్పటికి 6 నెలలుగా నేను వాడుతున్నాను. 74 కేజీలు ఉన్నాను, 74 కేజీలు అట్టే ఉన్నాను. నా వెయిట్ ఏం తగ్గలేదు, కానీ నీరసం రావడం లేదు. నా ఒంట్లో స్టామినా బాగుంది. నేను దీన్ని ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఈ మిల్లెట్ హౌస్ తాగుతాను. దీన్ని తయారు చేసిన డాక్టర్ నాగరాజు గారికి, అతలే కార్తీక్ సార్ గారికి, కార్మిక వర్గాలకు, మరి ఈ మిల్లెట్ హౌస్ బృందానికి నేను చాలా thanks చెప్పుకున్నాను. ఈ వీడియో అందరికీ చేరాలని నేను ఈ వీడియో చేసి మీకు ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. నమ్మకంగా ఈ మిల్లెట్ హౌస్ని వాడండి. దీనిలో ఎలాంటి
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదని మీకు నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది. నేను 6 నెలలు వాడినా నాకు దురద కానీ, నాకు తలతిరగడం కానీ, నాకు తలనొప్పి రావడం కానీ, కాళ్ళ నొప్పి రావడం కానీ, నాకు బ్యాక్ పెయిన్ ఎలాంటి సమస్య లేదు సార్.
ఎలాంటి సమస్య రాదు, ఎవరికైనా ఇవ్వచ్చు.
ఎవరికైనా ఇవ్వచ్చు. ఇప్పుడు నా కొడుకు 5 సంవత్సరాలు, నా కొడుకు నేను ఇస్తున్నాను.
అవును.
నా కొడుకు, నా కూతురు, నా ఫ్యామిలీ మొత్తం మంది వాడుతున్నారు. జబ్బు ఉన్న వాళ్ళే దీన్ని తాగాల్సిన పని లేదు, జబ్బుతో దీనికి సంబంధం లేదు. నాకు జబ్బు నామైంది కాబట్టి నేను తాగుతున్నా, కానీ జబ్బు రాకుండా ముందు జాగ్రత్త నా ఫ్యామిలీ నేను సేఫ్ చేస్తున్నా. ఈ మిల్లెట్ హౌస్ తాగడం వల్ల నా ఫ్యామిలీ సేఫ్లో ఉంది. ఇదిలాగా అందరూ దీన్ని వాడితే అందరికీ మంచి జరుగుతుందని మనం మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Millet house malt BP, sugar, gastric, thyroid normal.
రాష్ట్ర ఉత్తమ రైతు డాక్టర్ మళ్లూర్ నాగరాజ్ గారి నుండి 2014లో ఆవిష్కరించబడింది.
అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.
మిల్లెట్ హౌస్ మాల్ట్ వారి మరో అద్భుతం women's malt. PCOD, PCOS, thyroid, hormone imbalance, infertility, అండాశయ పరిపుష్టికి ప్రత్యేక ఫార్ములా. స్త్రీల ఎదిగే పిల్లల అన్ని రకాల ఆరోగ్య సమస్యలు తీర్చే దివ్యామృతం.